ఇటీవలే కల్తీ మద్యం కేసులో అరెస్ట్ అయ్యి బయటకు వచ్చినటువంటి జోగి రమేష్ రాష్ట్రంలో సృష్టిస్తున్నటువంటి విధ్వంసం కావచ్చు, నోటికి అడ్డు అదుపు లేకుండా మాట్లాడుతున్న ఆ బూతులు కావచ్చు, రెండు రోజుల నుంచి అందరూ వింటూనే ఉన్నారు. ఇదే క్రమంలో బెయిల్ షరతులను వాస్తవానికి జోగి రమేష్ కావచ్చు, సోదరుడు రాము కావచ్చు, ఇద్దరు బయటకు వచ్చేటప్పుడు కోర్టు కొన్ని షరతులు విధించింది. సో ఆ విచారణ అధికారులను కానీ లేదా ఇతరులను కానీ బెదిరించకూడదు, సాక్షులను బెదిరించకూడదు, అలాగే రాష్ట్రం దాటి వెళ్ళకూడదు అనే కొన్ని కొన్ని షరతులు ఉంటాయి. అయితే ఈ షరతులను జోగి రమేష్ ఉల్లంఘించిన నేపథ్యంలో జోగి రమేష్ బెయిల్ రద్దు చేయాలని చెప్పి ఆ కోర్టులోనైతే ఆ ఎక్సైజ్ శాఖ అధికారులు అయితే ఆ ఒక పిటిషన్ అయితే వేయటం జరిగింది. సో దీంతో జోగి రమేష్ బెయిల్ రద్దు అయ్యే అవకాశాలే ఎక్కువ కనపడుతున్నాయని చెప్పి ఇప్పుడు న్యాయ నిపుణులు చెబుతున్నారు. అంచనా ప్రకారం ఈ నెల ఏడు లేదా ఎనిమిదవ తారీఖున ఇది విచారణకు వచ్చే అవకాశం అయితే ఉంది. విషయం ఏంటంటే జోగి రమేష్ బెయిల్ నుంచి బయటికి రావటంతోటే అధికారులను బెదిరించాడు. ఏ అధికారులను బెదిరించాడంటే కేసును ఇన్వెస్టిగేషన్ చేస్తున్నటువంటి ఎక్సైజ్ శాఖ అధికారులను, అలాగే మామూలు పోలీసులను అందరినీ కూడా బెదిరించాడు. ఏమని బెదిరించాడు? చంద్రబాబు నాయుడు రెండున్నరేళ్లు మాత్రమే ఉంటాడు, మీరు శాశ్వతంగా ఉద్యోగంలో ఉండాల్సిన వాళ్ళు, ఇప్పుడు చంద్రబాబు నాయుడు చెప్పినట్టు మాట్లాడితే రేపొద్దున మేమొచ్చిన తరువాత మీరు ఇబ్బంది పడతారని చెప్పి ఆ పోలీసుల్ని బెదిరించాడు. వాస్తవానికి ఇది చట్ట వ్యతిరేకం. ఒక కేసులో నిందితుడిగా ఉన్నటువంటి ఒక వ్యక్తి కేసు విచారణ మొత్తం కూడా అవ్వకుండా బెయిల్ మీద బయటకు వచ్చినప్పుడు అదే కేసును విచారిస్తున్నటువంటి పోలీసులను బెదిరించితే, నువ్వు విచారించే పోలీసులనే బెదిరించావంటే ఇక సాక్షుల్ని బెదిరించలేవా? సాక్ష్యాధారాలను తారుమారు చేయలేవా? వందకు వంద శాతం చేస్తాడు. అదిగాక నిన్నగాక మొన్న నారా లోకేష్ మీద ఇష్టం వచ్చినట్టు మాట్లాడి రాష్ట్రంలో అలజడి సృష్టించడానికి ఒక కారణమయ్యాడు. అంటే రాష్ట్రంలో శాంతి భద్రతల విఘాతానికి కూడా జోగి రమేషే ఒక కారణమయ్యాడు. దీంతో జోగి రమేష్ బెయిల్ మీద బయట ఉండటానికి పూర్తిగా అనర్హుడు. జోగి రమేష్ బెయిల్ రద్దు చేయాలి, వెంటనే జోగి రమేష్ను మళ్ళీ జైలుకు పంపితే తప్ప రాష్ట్రంలో పరిస్థితులు చక్కబడే అవకాశం లేదు. అలాగే కేసు విచారణ, జోగి రమేష్ ఆ నిందితుడిగా ఉన్నటువంటి ఈ కల్తీ మద్యం కేసు విచారణ సక్రమంగా సాగాలి అంటే జోగి బ్రదర్స్ ఇద్దరు కూడా జైల్లోనే ఉండాలని చెప్పి ఆ కోర్టులో పిటిషన్ అయితే వేయటం జరిగింది. ఇది విచారణకు వచ్చిన తర్వాత ఆ వాదోపవాదాలు వింటారు. అంటే జోగి రమేష్ ఇప్పుడు న్యాయ నిపుణులు చెబుతున్న మాట ఏంటంటే ఇప్పుడు పోలీసులు ప్రవేశపెట్టే సాక్ష్యాలు చాలా బలంగా ఉంటాయి జోగి రమేష్కి. ఎందుకంటే వాళ్ళు వీడియో క్లిప్స్ రెండు ప్రదర్శిస్తారు. ఒకటి పోలీసులను బెదిరించిన వీడియో క్లిప్ ఒకటి కోర్టుకు సమర్పిస్తారు. అదే సమయంలో ఆ జోగి రమేష్ నారా లోకేష్ ఉద్దేశించి, అంటే ఒక మంత్రిని ఉద్దేశించి మాట్లాడినటువంటి వివాదాస్పద వ్యాఖ్యలను కూడా కోర్టు ముందు ఉంచుతారు. ఆ రెండు కూడా చట్ట వ్యతిరేకమే. బెయిల్ మీద ఉన్న వ్యక్తి ఖచ్చితంగా కోర్టు షరతులకు లోబడి ఉండాలి.
కేసు విచారణ ఇంకా పూర్తి అవ్వలేదు. కాబట్టి రెండోది ఏంటంటే జోగి రమేష్కి బెయిల్ ఇచ్చింది కింది కోర్టు ఇచ్చింది. పోలీస్ ఎక్సైజ్ శాఖ అధికారులు ఏం చెప్తారంటే, పోలీసులు ఏం చెప్తారంటే ప్రొహిబిషన్ యాక్ట్ ప్రకారం అరెస్ట్ అయ్యి జైలుకు వెళ్ళిన వ్యక్తికి బెయిల్ ఇచ్చే అధికారం కింది స్థాయి కోర్టులకు లేదు, కేవలం సెషన్ కోర్టు మాత్రమే ఇవ్వాలి. కానీ జోగి రమేష్ కింది స్థాయి కోర్టు నుంచి రక్షణ పొందాడు కాబట్టి ఆ బెయిల్ కూడా చెల్లదు. కాబట్టి అవసరమైతే మళ్ళీ సెషన్ కోర్టుకి వెళ్ళాలి తప్ప ఆ బెయిల్ అనేది ఆ జోగి రమేష్కి చెల్లదు. కాబట్టి జోగి రమేష్ని మళ్ళీ అదుపులోకి తీసుకోవాలి అనేది ఇప్పుడు పోలీసుల తరపున వినిపిస్తున్నటువంటి వాదన. సో ఈ రెండు కూడా బలమైన వాదనలు. ఎందుకంటే ప్రొహిబిషన్ యాక్ట్ ప్రకారం ఆ ఒక వ్యక్తికి ఆ కేసులో నిందితుడిగా ఉన్న వ్యక్తికి బెయిల్ మంజూరు చేయాలంటే ఆ అధికారం సెషన్ కోర్టు లేదా అంతకంటే పై కోర్టులకు మాత్రమే ఉంది, బట్ అంతకంటే కింది కోర్టుకు లేదు. కానీ మన జోగి రమేష్కి బెయిల్ ఎవరిచ్చారంటే అంతకంటే కింది కోర్టే బెయిల్ ఇచ్చింది. ఇప్పుడు ఆ విషయాన్ని కూడా మెన్షన్ చేస్తూ పోలీసులు అయితే ఆ పిటిషన్ అయితే దాఖలు చేశారు. దీంతో ఖచ్చితంగా జోగి రమేష్ బెయిల్ రద్దు అవ్వటానికే ఎక్కువ అవకాశం ఉందని చెప్పి చెప్తున్నారు. ఎందుకంటే న్యాయవాదులు న్యాయమూర్తులు కూడా ఏం చూస్తారంటే జోగి రమేష్ ప్రవర్తననే చూస్తారు. ఆయన కోర్టు చెప్పినట్టు నడుచుకుంటే అది వేరే విషయం, లేదు కోర్టు చెప్పింది నేనెందుకు పాటించాలి, నా లెక్కన నేనే ఉంటాను అంటే అలాంటి సమయంలో కోర్టులు బెయిల్ రద్దు చేసే అవకాశమే ఎక్కువ ఉంటుందని చెప్పి ఆ గతంలో పిన్నెల్లి సోదరుల విషయంలో కూడా జరిగింది అదే. సో ఇప్పుడు జోగి రమేష్ సోదరుల విషయంలో కూడా జరగబోయేది అదేనని చెప్పి ఆ న్యాయ నిపుణులు అయితే చెప్తున్నారు. దీనికి సంబంధించినటువంటి వార్త ఒకటి వచ్చింది, ఒకసారి చూద్దాం. జోగి సోదరుల బెయిళ్లు రద్దు చేయండి, ఆయన సిట్ అధికారులను హెచ్చరించారు, బెయిల్ షరతులను ఉల్లంఘించారు. పిటిషన్ వేసిన ఎక్సైజ్ సిట్ అధికారులు ఇద్దరూ కలిసి ఆ పిటిషన్ అయితే వేయడం జరిగింది. నకిలీ మద్యం కేసులో బెయిల్ షరతులు ఉల్లంఘించిన జోగి సోదరుల బెయిళ్లు రద్దు చేయాలని కోరుతూ ఎక్సైజ్ పోలీసులు పిటిషన్ దాఖలు చేశారు. ఈ పిటిషన్ మంగళవారం విజయవాడలోని ఎనిమిదవ ఆ ఏడీజే కోర్టులో విచారణకైతే వచ్చే అవకాశం ఉంది. ఈ కేసులో నిందితులుగా ఉన్నటువంటి మాజీ మంత్రి జోగి రమేష్ సోదరుడు రాము ఇటీవల విజయవాడ ఎక్సైజ్ కోర్టు అలాగే అన్నమయ్య జిల్లా తంబళ్లపల్లె కోర్టు బెయిళ్లు మంజూరు చేయడంతో విడుదలయ్యారు. గత నెల విజయవాడ కారాగారం నుంచి విడుదలైన తర్వాత మీడియాతో మాట్లాడుతూ పోలీసులు అలాగే నకిలీ మద్యం కేసు విచారిస్తున్న సిట్ అధికారులను బెదిరింపు స్వరంతో హెచ్చరికలు జారీ చేశాడు. సో జైలు నుంచి బయటకు వస్తూనే ఏం మాట్లాడాడో చూడండి ఒకసారి. జైలు నుంచి బయటకు వచ్చేటప్పుడు ఆ జోగి రమేష్ చంద్రబాబు లోకేష్ కు తొత్తులుగా మారిన కొందరు పోలీసులకు చెబుతున్నా, చంద్రబాబు శాశ్వతం కాదు, మహా అయితే రెండున్నరేళ్లు ఉంటాడు, తర్వాత పోతాడు. మీరు శాశ్వతంగా ఉద్యోగంలో ఉండేవాళ్ళు, మీరెందుకు తొత్తులుగా మారుతున్నారు, ఎందుకు అక్రమ కేసులు పెడుతున్నారు? సిట్ అధికారులకు కూడా చెబుతున్నా, మీకు భార్యా బిడ్డలు లేరా, పైన దేవుడు లేడా? చంద్రబాబు చెబితే చేస్తారా? మీకు ప్రజా కోర్టులో శిక్ష పడుతుంది అంటే మీకు భార్యా బిడ్డలు లేరా అంటే నాకు అర్థం కాల, బెదిరిస్తున్నాడే నాకు అర్థం కాల.
ఇప్పుడు జోగి రమేష్ అనే వ్యక్తి ఒక కల్తీ మద్యం కేసులో నిందితుడు. పోలీసుల విధేంటి? పోలీసుల విధేంటి? ఆయన్ని విచారించడం. చంద్రబాబు గారిని కూడా అరెస్టు చేశారు కదా, మరి ఆయన ఎక్కడ నేను వచ్చిన తర్వాత మీ అంతు చూస్తానని బెదిరించలేదే? ఇప్పుడు ఆయనే ముఖ్యమంత్రిగా ఉన్న ఏ అధికారి మీద కక్ష కట్టలేదే? ఆ రోజు అరెస్ట్ చేసిన వ్యక్తి మీదో లేకపోతే ఆ రోజు జైల్లో ఉన్న సూపరింటెండెంట్ మీదో ఆయన ఎవరి మీద కక్ష కట్టలేదే కదా. మరి జోగి రమేష్ ఎందుకు ఎగిరెగిరి పడుతున్నాడు అంటే అధికారులను బెదిరిస్తున్నాడు. మీకు భార్యా బిడ్డలు ఉన్నారు, మీరు నా జోలికి వస్తే తస్మాత్ జాగ్రత్త అని చెప్పి అధికారులను బెదిరిస్తున్నాడు. నేను చిన్న బెదిరింపు కాదు, మీకు భార్యా బిడ్డలు లేరా అంటే కేసు విచారణ చేస్తున్న అధికారుల ఫ్యామిలీల జోలికి ఎందుకు జోగి రమేష్ వెళ్ళాలి? నీ ఫ్యామిలీ జోలికి పోలీసులు వచ్చారా? మరి పోలీసుల ఫ్యామిలీ జోలికి నువ్వెందుకు వెళ్ళాలి? మరి ఇది బెదిరింపు కాదా? అటు ఎక్సైజ్ శాఖ అధికారులను బెదిరిస్తున్నాడు, ఇటు సిట్ అధికారులను బెదిరిస్తున్నాడు. పైగా చంద్రబాబు నాయుడు ఇంకా రెండున్నరేళ్లే ఉంటాడు, ఆ తర్వాత వచ్చేది మేమే, నేను వచ్చిన తర్వాత మీ అంతేంటో చూస్తామని చెప్పి ఇండైరెక్ట్గా బెదిరిస్తున్నాడు. మరి బెదిరించడం తప్పు కాదా? విచారించే అధికారులు బెదిరిస్తే విచారణ పక్కదారి పట్టదా? అసలు కోర్టు మొదట పెట్టే షరతే అది కదా. విచారణ అధికారినే బెదిరిస్తే విచారణ పక్కదారి పట్టదా? కాబట్టే బెయిల్ రద్దు చేయాలని చెప్పి వాళ్ళు కోరారు. సో అని జోగి రమేష్ బెయిల్ మంజూరైన కారాగారం నుంచి బయటకు వచ్చిన తర్వాత మీడియాతో మాట్లాడుతూ సిట్ అధికారులు హెచ్చరికలు జారీ చేశారు. వాస్తవానికి ఇది జిల్లా కోర్టులో వేశారు ఈ బెయిల్ పిటిషన్ అనేది. సో బెయిల్ మంజూరు చేసిన సందర్భంగా న్యాయాధికారి విధించిన షరతులను జోగి సోదరులు ఉల్లంఘించారని ఎక్సైజు సిట్ అధికారులు మచిలీపట్నంలోని జిల్లా కోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. వాస్తవానికి ఈ బెయిల్ రద్దు పిటిషన్ అనేది మచిలీపట్నం జిల్లా కోర్టులో దాఖలు చేస్తే అది విచారణ నిమిత్తం ఎక్కడికి బదిలీ అయిందంటే విజయవాడలోని ఎనిమిదవ అదనపు జిల్లా కోర్టుకు బదిలీ అయింది. వాస్తవానికి జిల్లా కోర్టులో వేస్తే అది కింది కోర్టుకు బదిలీ అయింది. సో ఈ కోర్టులో ఎప్పుడు ఇది విచారణకు వచ్చే అవకాశం ఉందంటే ఈ నెల ఏడు లేదా ఎనిమిదవ తారీఖుల్లో అది విచారణకు వచ్చే అవకాశం ఉంది. ఇప్పటికే జోగి రమేష్ బెయిల్ రద్దు చేయటానికి చెయ్యండి అని కోర్టును కోరటానికి అవసరమైనటువంటి ఆధారాలన్నిటినీ కూడా పోలీసులు సేకరించి పెట్టారు. ఒకటి పోలీసులను బెదిరించడం, రెండు సిట్ అధికారులను బెదిరించడం, వాళ్ళ ఫ్యామిలీలను బెదిరించడంతో పాటు ప్రస్తుతం మంత్రిగా ఉన్నటువంటి నారా లోకేష్ మీద కావాలని అనుచిత వ్యాఖ్యలు చేసి రాష్ట్రంలో అశాంతి రేకెత్తించడానికి జోగి రమేష్ కూడా ఒక కారణమైన నేపథ్యంలో జోగి రమేష్ సోదరుల బెయిల్ వంద శాతం రద్దు చేయాలి. వీటన్నిటికీ మించి ఇక్కడ చూడండి, జోగి రమేష్ సోదరులకు దిగువ కోర్టు ఇచ్చిన బెయిళ్లు చెల్లవని పిటిషన్లో పేర్కొన్నారు. ప్రొహిబిషన్ చట్టం ప్రకారం నిందితులకు బెయిళ్లు సెషన్ కోర్టు మాత్రమే ఇచ్చే అధికారం ఉందని అందులో ప్రస్తావించారంటే వీటితో పాటు అధికారులను బెదిరించడం, మంత్రి మీద వివాదాస్పద వ్యాఖ్యలు చేయడంతో పాటు జోగి రమేష్కు బెయిల్ కింది కోర్టు ఇచ్చింది, అది చట్ట ప్రకారం చెల్లదు. ప్రొహిబిషన్ యాక్ట్ ప్రకారం అందులో నిందితుడిగా ఉన్నటువంటి ఒక వ్యక్తికి సెషన్ కోర్టు లేదా అంతకంటే పై స్థాయి కోర్టు మాత్రమే బెయిల్ మంజూరు చేయాలి తప్ప కింది కోర్టుకి బెయిల్ మంజూరు చేసే రైట్స్ లేవు. కానీ కింది కోర్టు ఇచ్చినటువంటి బెయిల్ ద్వారానే ఇప్పుడు జోగి రమేష్ బయట ఉన్నాడు కాబట్టి దానిని కూడా కారణంగా చూపుతూ ఆ జిల్లా కోర్టులో అయితే వీళ్ళైతే అంటే పై కోర్టులో వీళ్ళైతే ఆ పిటిషన్ వేయడం జరిగింది. సో ఇప్పుడు న్యాయ నిపుణులు చెబుతున్న మాట ఏంటంటే జోగి రమేష్ బెయిల్ రద్దు అవ్వటానికే ఎక్కువ అవకాశం ఉంది.
జోగి రమేష్ ముఖ్యంగా పోలీసు అధికారులను బెదిరించడం, వాళ్ళ కుటుంబాన్ని బెదిరించడం అనేది అత్యంత తీవ్రంగా నేరమయంగా పరిగణించబడుతుంది. రాష్ట్రంలో శాంతి భద్రతల విషయాన్ని దృష్టిలో పెట్టుకుని కూడా జోగి రమేష్ బెయిల్ను రద్దు చేసే అధికారం న్యాయాధికారులకు ఉంటుందని చెప్పి చెప్తున్నారు. దీంతో ఖచ్చితంగా జోగి రమేష్ మళ్ళీ బెయిల్ రద్దయ్యి జైలుకు వెళ్ళక తప్పదు, మళ్ళీ జైలులోనే జోగి రమేష్ జీవితం గడపాల్సి వస్తుందనేది ఇప్పుడు ప్రధానంగా వినిపిస్తున్నటువంటి మాట.